మిత్రులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనం పత్తి పంటలో అధిక ఖాతాపూత రావడానికి కోసం టాప్ ఫైవ్ మందుల గురించి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల అంటే మనకు అధిక ఖాతాపూత వస్తుంది, అదేవిధంగా కాయ సెట్టింగ్ వస్తుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఐదు రకాల మందుల గురించి చెప్పడం జరుగుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అనమాట. ప్రస్తుతం చూసుకున్నట్లయితే నాలుగో స్ప్రే ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే పత్తి రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మంచి రకమైన ఒక ఫ్లవరింగ్ కోసం వచ్చేసి మంచి ఒక న్యూట్రిషన్స్ అయితే ఇవ్వాలి. సో ఖచ్చితంగా అది ఏది ఇవ్వాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, మీరు ఏది వాడారో, నేను చెప్పిన దాంట్లో ఏదైనా వాడినట్లయితే కూడా ఖచ్చితంగా రిజల్ట్ వచ్చింది లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మన ఫస్ట్గా వచ్చేసి మనకు కోరమండల్ వాళ్ళ ఫ్యాంటక్ ప్లస్ దొరుకుతుంది. దీనివల్ల మనకు మంచి ఖాతా సెట్ సెట్ వస్తాయి, ఖాతా పూత వస్తుంది, అదేవిధంగా కాయ కూడా సెట్ అవుతుంది. దీంట్లో అనేక రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి మొక్కకు కింద నుంచి పోషకాలు తీసుకోవడానికి చాలా బాగా అవసరం అంటే పనిచేస్తుంది. ఈ ఫ్యాంటాక్ ప్లస్ దొరికినట్లయితే ఫ్యాంటాక్ ప్లస్ తీసుకోండి, లేకపోతే మార్కెట్లో టాటా బార్ దొరుకుతుంది, టాటా కంపెనీ వాళ్ళ. దీంట్లో పదోడు రకాల పోషకాలు ఉంటాయి. మొక్కకు ఏ పోషకాలు ఏ సమయంలో అవసరం ఉంటుందో అది ఆ మొక్క తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీంతో కూడా ఖాతాపూత అనేది సెట్ అవుతుంది, ఖాతాపూత ఎక్కువ రావడానికి అయితే బాగా పనిచేస్తుంది అనమాట. ఈ టాటా బార్ తీసుకోండి. లేకపోతే మన దగ్గర నైట్రోబెంజిన్ టెక్నికల్ ఉన్న ఫ్లవర్ బూస్టర్ అనేది ఉంది. ఈ ఫ్లవర్ బూస్టర్ వల్ల మనకు ఖాతాపూత సెట్ అవుతుంది, అదేవిధంగా అధిక ఖాతాపూత అనేది రావడం జరుగుతుంది. ఈ ఫ్లవర్ బూస్టర్ వల్ల చాలా బాగా పనిచేస్తుంది. గత సంవత్సరం మనం చాలా రైతులకు ఇవ్వడం జరిగింది, రైతులు కూడా తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా తీసుకుంటారు, మనం కూడా తీసుకోవడం అనేది వాడడం అనేది జరిగింది అనమాట. ఈ నైట్రోబెంజిన్ వల్ల మనకు అధిక ఖాతాపూత వస్తుంది, అదేవిధంగా ఖాతాపూత సెట్ అవుతుంది అనమాట. సో ఒకవేళ మీకు నైట్రోబెంజిన్ టెక్నికల్ ఉన్న ఫ్లవర్ బూస్టర్ కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ రెండు మార్కెట్లో మీకు టాటా బార్ కానీ ఫ్యాంటాక్ ప్లస్ కానీ దొరకకపోయినట్లయితే మీరు ఫ్లవర్ బూస్టర్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అంబిషన్ ఉంది మార్కెట్లో. అంబిషన్తో కూడా మనకు గ్రోత్ వస్తుంది, కాయ సెట్టింగ్ వస్తుంది, అధిక ఖాతాపూత అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ నాలుగుట్లో నుంచి ఏదైనా ఒకటి దొరికినట్లయితే తీసుకోండి. ఈ నాలుగుట్ల నుంచి ఏది కూడా దొరకకపోయినా సరికి మన దగ్గర ఉన్న ఫ్లవర్ బూస్టర్ కూడా తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఒకవేళ మీకు ఫ్లవర్ బూస్టర్ కానీ ఒకవేళ మీకు టాటా బార్ కానీ దొరకకపోయినట్లయితే ఫ్లవర్ బూస్టర్ బూస్టర్ యూజ్ చేయండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఖచ్చితంగా పత్తి పంట గురించి ఇక్కడ నుంచి పూర్తి సమాచారం అనేది మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. Thank you watching this video. జై.